తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈరోజు శిల్పకళా వేదికలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నామని చెప్పాడు. అదేంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే వారి వారి తల్లిదండ్రులను బాగా చూడకపోతే వారి ఆదాయం నుంచి, అంటే వారి జీతం నుంచి పది నుంచి పదిహేను శాతం కట్ చేసి అది తల్లిదండ్రుల అకౌంట్లోకి పడతాం. ఒకటో తారీఖు ఏ విధంగా అయితే మీకు జీతాలు వస్తున్నాయో అదే విధంగా ఆ కట్ అయినటువంటి జీతాలు మీ తల్లిదండ్రుల అకౌంట్లోకి వెళ్తాయని ఈ రోజు అయితే మాట్లాడడం జరిగింది. ఈ రోజు గ్రూప్ టూ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి ఏడు వందల ఎనభై మూడు మందికి నియామక పత్రాలు ఇస్తూ ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేశారు ఆయన. ఇప్పుడు దీన్ని చట్టం చేస్తామంటున్నారు, చట్టం కాదు జీవో. ఆ జీవో చేసి దీన్ని అయితే అమలు పరుస్తామంటున్నారు. బహుశా దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగుల నుంచి అయితే వ్యతిరేకత రావచ్చు. అంటే ఒకవేళ జీవో చేస్తే, లేదనుకుంటే కేవలం ఇలాంటి కార్యక్రమాలకు వచ్చి అది మాటల రూపంలో ఉంటే చెప్పలేం. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా నలభై రెండు శాతం విషయంలో బీసీలకే సరైనటువంటి న్యాయం జరగలేదు. బీసీలతో ఇప్పుడు ఆట ఆడుకుంటున్నారు అందరూ కలిసి. దాని గురించి ఇప్పుడు అసలు సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వీళ్ళకి నిజంగా బీసీల మీద ఎటువంటి ప్రేమ ఉన్నా సరే జనరల్ స్థానాల్లో బీసీలు నిలబెడితే నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లే.